సూపర్ బ్రో, ఎలా ఉంది బ్రో సినిమా? ఎలా ఉంది బ్రో?
శివతాండవం అన్న లోపల Alluarjun యాక్టింగ్ నర్రాలు లేస్తున్నాయి తెలుసా. అమ్మవారిలో అసలు ఆయన కాంతారాలు ఆయన చేశాడు కదా రిషబ్ శెట్టి, ఒకసారి చూడమని చెప్పు. 2 నిమిషాలు చూస్తేనే మనం ఆయనకు ఆస్కార్ నేషనల్ అవార్డు ఇస్తే 10 నిమిషాలన్నా మెట్ల మీద పడిపోతాడు ఏందన్న హీరో. అంత పెద్ద హీరో అయ్యి ఉండి ప్రాణం పెట్టేశాడు Alluarjun. థియేటర్లో శవాలు లేస్తున్నాయి నిజంగా. బట్ అమ్మ అవి ఎలివేషన్స్ అవి నిజంగా. దీన్ని చూసి చాలామంది హీరోలు ఇన్స్పైర్ అవ్వాలి మన తెలుగు ఇండస్ట్రీలో.
మనం చూసుకుంటే సినిమాని పుష్ప వేర్ is the Pushpa అనే కాన్సెప్ట్ మర్చిపోయి వేరే స్టోరీ పెట్టారంటున్నారు కదా, సో అలాగే ఉందా లేదా మార్చారనుకుంటున్నారు?
ఆ సీన్ పార్ట్ 3 కదన్నా, వేర్ is Pushpa అనేది అదే మీరు చెప్తే అడవిలో సింహాన్ని చూపిస్తాను అంటారు కదా, అది పార్ట్ 3 కోసం దాన్ని చూపించలేదు. సినిమా మాత్రం వాడమ్మా జాతర ఎపిసోడ్ ఉంటుంది, నరాలు దిగుతున్నాయన్న. ఆ తిరుపతి, మా తిరుపతి గంగమ్మ జాతర బా నిజంగా ఇలా లేస్తున్నాయి నిజంగా. ఇప్పుడు ఇండస్ట్రీలో అల్లు అర్జునే, మన తెలుగు ఇండస్ట్రీలో కాదు ఇండియాలోనే అన్న. ఆ లేపాడు దెంగాడు సల్మాన్ ఖాన్ రికార్డు లేపా, వాళ్ళ ఊర్లో ఇందులో లేపాడు దెంగాడు. ఈడ మన బాహుబలి అన్నీ పోయినాయి. డే 1 300 కోట్లు అన్న ఒకటి అమ్మ, సింగిల్ రాజమౌళి లేకుండా డెమ్మ వితౌట్ రాజమౌళి 300 కోట్ల డే 1. నరాలు లేస్తున్నాయన్న. చూడనోడు నిజంగా 1000 సినిమా బాగాలేదన్నాడు ఎదవ. ట్రోలింగ్ ఎందుకన్నా మళ్ళా అమ్మ ఇంత మంచి సినిమా ట్రోల్ చేస్తారన్న. ప్రభాస్ ఫ్యాన్స్ వాళ్ళ రికార్డులు ఏడిపోతాయని వాళ్ళు భయం, ప్రభాస్ రికార్డులు ఏడిపోతాయని. పవన్ అన్న మెగా ఫ్యాన్స్ ఏమో ఏడ మావకన్నా ఎదిగిపోతాడని. సినిమా ఉన్నప్పుడు సినిమాని సినిమాగానే చూడాలి. నేను పవన్ అన్న ఫ్యాన్నే, కల్ట్ పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నా. సినిమా నరాలు దిగుతున్నాయన్న వాడు ఎమ్మందంగా ఆ సాంగ్లు. Alluarjun నిజంగా నేషనల్ అవార్డు ఇంకెన్ని వచ్చినా తప్పులేదు. కుట్లా చింపిబారు దిగాడు అమ్మ, ఎలివేషన్లు కాదు అవి, పిచ్చి లేసిపోతున్నారు థియేటర్లో. ఒక్కొక్కటి అమ్మవారు వస్తుందన్న 10 నిమిషాలు ఒక సాంగ్ ఉంటుంది, కాంతార సినిమా మర్చిపోతారు అసలు. Alluarjun యాక్టింగ్కి అబ్బా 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 నిజంగా తల పగిలిపోతున్నాయి అన్న.
అంటే సినిమా చూసుకుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి మరి.
గూస్ బంప్స్ కాదు, నరాలు తెగులుతున్నాయి, పిర్రాలు కదులుతున్నాయి నిజంగా థియేటర్లో. అవి ఎలివేషన్లు కాదు వాడు అమ్మందంగా. నిన్న ఇచ్చారుగా పాపం, ఆడు ఇద్దరు ముగ్గురు చనిపోయారు, 25 లక్షలు ఇచ్చారుగా పాపం అల్లు అర్జున్ గారు. దేవుడన్న నిజంగా ఆయన. ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ఈ టయానికి అల్లు అర్జునే. దీన్ని చూసి నిజంగా ఇంకా ముందు ముందు వచ్చే సినిమాలు భయం వేస్తుంది నాకు. ప్రభాస్ అన్న ఏ రేంజ్లో చేస్తాడు, రామ్ చరణ్ అన్న ఏ రేంజ్లో చేస్తాడు, ఎన్టీఆర్ అన్న ఏ రేంజ్లో చేస్తాడు. ఇప్పటివరకు డైరెక్టర్లను చూసి డైరెక్టర్లే ఇన్స్పైర్ చేస్తున్నారు, బట్ హీరోలను ఇన్స్పైర్ చేసిన ఏకైక హీరో అల్లు అర్జున్ అన్న. బట్ అమ్మందంగా అది ఎలివేషన్లు కాదు, పిచ్చి లేచిపోతుంది ఒక్కొక్క షాటు. సినిమా స్టార్ట్ అయిందన్న క్లైమాక్స్లో అమ్మవారు ఒక ఫైట్ ఉంటుంది, ఊప్ అనేసి నీ అమ్మ రప్ప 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 అంటే లోపల నిజంగా ముసలాళ్ళు కూడా కదులుతున్నాయి పిర్రలు, వద్దురానైనా థియేటర్ అనేసి. సినిమా కాదు వాడమ్మా, నిజంగా చెప్తున్నా, ఎవడేమన్నా ట్రోల్ చేసుకొని ఇప్పుడు అల్లు అర్జున్దే. రాజమౌళి నుంచి ఈ సినిమా బాగాలేదన్నాడు ఎదవ. ఎక్కడ రికార్డులు నాకు తెలిసి 1500 కోట్లు పోతాయన్న.
ఎన్ని వేల కోట్లు కొట్టచ్చు అనుకుంటున్నారు?
నిన్నే 300 లేచిపోయింది, ఆడ హిందీలో తెగిపోతున్నాయి నరాలు. అల్లు అర్జున్ నిజంగా అలాంటి యాక్టర్ మన తెలుగు ఇండస్ట్రీ దొరకడం నిజంగా అదృష్టం అన్న. ఆయన అంటే నాకు నచ్చదు, మా ఫ్రెండ్స్ ఎవరు చూడలేదు సినిమా, బట్ నేను ఆపుకోలేకపోయినా. విజిల్ వేయకూడదు అనుకున్నా పవన్ అన్న ఫ్యాన్గా, బట్ విజిల్ వేయించాడు. అది అల్లు అర్జున్ అంటే వాడి అమ్మ నిజంగా ఆయన టాలెంట్ ఒక రేంజ్లో ఉంది. కొంచెం మాటలు తగ్గించుకుంటే ఇండస్ట్రీలో నిజంగా మంచి హీరో అవుతాడన్న. సీన్లు ఒక్కొక్క సీన్ మామూలుగా తల బయలుపోతుంది. నాకు వద్దన్న ఇట్లాంటి సినిమాలు తీశారనుకోండి హార్ట్ అటాక్లు వచ్చిపోతారు ముసలి వాళ్ళు. ఎట్లా వస్తారన్న సినిమా అన్న అది.
బా గుండె కొట్టుకుంటాందన్న, హార్ట్ అటాక్, గుండెకే గూస్ బంప్స్ వస్తున్నాయి వాడు అమ్మ. ఇంకా ఏడ చచ్చిపోతామని భయం వేస్తుంది అసలు. కాంతారా పనికిరాదు, బాహుబలి లేదు, త్రిబుల్ ఆర్ లేదు, కేజీఎఫ్ లేదు, అన్నిటి మడతపెట్టి దెంగాడు. అడే సినిమా కాదు అది వాడు అమ్మ.